హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆ షో కోసం యాంకర్ కట్టుకున్న చీరలు ఎన్నో తెలిస్తే షాక్ అవుతారు. టీవీ యాంకర్లు రకరకాల డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. అయితే ఓ యాంకర్ షో కోసం వేల సంఖ్యలో చీరలు కట్టారు. ఆ నెంబర్ తెలిస్తే ఆశ్చర్యపోతారు. నిజానికి ఇది కూడా ఓ రికార్డు కావచ్చేమో. యాంకర్ సుమ ఎంత పాపులర్ అనేది తెలిసిందే. చిరునవ్వుతో సమయస్ఫూర్తితో ఏ కార్యక్రమాన్నైనా విజయవంతం చేయడంలో సుమ అందివేసిన చెయ్యి. రెండు దశాబ్దాలుగా నిర్విరామంగా దూసుకుపోతున్న సుమ ఇటీవల ఓ చిట్చాట్లో ఓ షో కోసం తను కట్టుకున్న చీరల నెంబర్ చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారు. సినిమా ఈవెంట్లు, టీవీ కార్యక్రమాలతో యాంకర్ సుమ ఫుల్ బిజీగా ఉన్నారు. ఎంతోమంది యాంకర్లు వచ్చి వెళ్ళిపోయినా సుమని ఎవరు బీట్ చేయలేకపోయారని చెప్పాలి. సుమ కారణంగా ఎన్నో షోలు సక్సెస్ఫుల్గా ఏళ్ల తరబడి టెలికాస్ట్ అయ్యాయి. తను చేసిన షోలో స్టార్ మహిళ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఇటీవల సుమ ఈ షోకి సంబంధించి ఆసక్తికరమైన విషయం సుమ షేర్ చేసుకున్నారు. ఐదు వేల ఎపిసోడ్స్ ప్రసారమైన ఈ షోలో తాను ఐదు వేల చీరలు కట్టుకున్నానని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ షోతో పాటు మిగిలిన షోలకు పదిహేను వందల చొప్పున వేసుకున్న మొత్తంగా తాను ఆరు వేల ఐదు వందల చీరలు కట్టుకున్నట్లు చెప్పారు ఆమె. అయితే వాటిని తను ఒంటిపై మాత్రమే పెట్టుకున్నానని, తన ఇంట్లోకి రాలేదని నవ్వుతూ చెప్పారు సుమ. తాను ఫస్ట్ సారీ గిఫ్ట్ పదవ తరగతిలో ఉన్నప్పుడు అందుకున్నానని తన తల్లి కొనిచ్చారని సుమ గుర్తు చేసుకున్నారు. సుమ మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని కూడా చెప్పారు. వెండితెరపై మీకు ఎవరితో నటించాలని ఉంది అన్న ప్రశ్నకు త్వరలోనే తన కొడుకుతో కనిపిస్తానని చెప్పారు. సుమ మాటలు వింటుంటే వీరిద్దరూ త్వరలోనే సిల్వర్ స్క్రీన్పై కనిపించినా ఆశ్చర్యం లేదు. సుమ రాజీవ్ల కొడుకు రోషన్ ఆల్రెడీ బబుల్ గమ్ సినిమాతో ఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన థియేటర్లోకి వస్తుంది.